ఫ్రెండ్స్, చాలామంది కామెంట్స్ రూపంలో అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే 10th class ఫలితాలు ఎప్పుడు వస్తాయని. ఎక్కడెక్కడ అడిగినంటే మనం ఇంటర్మీడియట్కి సంబంధించి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వచ్చినాయి, ఈ రకమైన వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేయడం జరిగింది. దాని కింద చాలామంది కామెంట్స్ చేసి మనల్ని అడగడం జరిగింది 10th క్లాస్కి సంబంధించిన రిజల్ట్ ఎప్పుడు వస్తుందని. దాంతోపాటుగా చాలామంది నన్ను కలిసి అడగడం, తర్వాత ఫోన్ చేసి అడగడం జరిగింది ఎప్పుడు వస్తాయి 10th results అని. 28 తారీఖు అంటున్నారు, రేపేనా, ఈ రోజా, రేపా అని అడిగిన క్వశ్చన్లు అయితే చాలా ఉన్నాయి. దానికి సంబంధించిన విషయాన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 10th ఫలితాలకు సంబంధించి ఈ నెల 30న 10th ఫలితాలు సన్నాహాలు చేస్తున్న అధికారులు మెమోల్లో గ్రేడింగ్తో పాటు మార్కులు కూడా. వచ్చే ఏడాది నుంచి అంతర్గత మార్కులు ఎత్తేత, ఇంటర్నల్ మార్క్స్ నెక్స్ట్ ఇయర్ నుంచి ఉండవంట. మనకి ఇప్పుడు 10th మెమోలా గ్రేడింగ్ ఇస్తారా మార్కులు ఇస్తారా అనే ఆలోచనలో మనం ఉంటిమి. గ్రేడింగ్ అని ఇస్తారు లేకపోతే మార్కులు అని ఇస్తారని. ఇప్పుడు అట్లా కాదు, జీపీఏతో పాటు మార్క్స్ కూడా, ఇదొక కాలం, తర్వాత మార్క్స్ అనేది ఇంకొక కాలం. ఈ విధంగా మనకు జీపీఏ మార్క్స్ రెండు వస్తున్నాయి. ఈ నెల 30వ తేదీన 10వ తరగతి పరీక్ష ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఫలితాలను డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క విడుదల చేసే అవకాశం ఉందని 10th పరీక్షల విభాగం అధికారులు తెలిపారు. వాస్తవానికి 10th మూల్యాంకన ప్రక్రియ, మార్కుల కంప్యూటరీకరణ, పలు దఫాల పరిశీలన ప్రక్రియ వారం రోజుల క్రితమే పూర్తయింది. విద్యాశాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధీనంలోనే ఉంది. ఆ కారణంగా ఆయన చేతుల మీదుగా ఫలితాలు విడుదల చేయించాలని అధికారులు భావించారు. ఆ సమయంలో సీఎం విదేశీ పర్యటనలో ఉన్నారు. దీంతో ఆయన వచ్చే వరకు నిరీక్షించారు. ఇటీవల అధికారులు సీఎంను కలవగా ఫలితాల విడుదల బాధ్యత, ఏ ఫలితాల విడుదల బాధ్యత అయినా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారికి అప్పగించడం జరిగినట్టు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఈ నెల 30న బట్టి సమయం ఇచ్చినట్టు అధికారులు చెబుతారు. ఫలితాలు వెలువడిన నెల రోజుల్లోనే అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తామని అధికారులు చెప్పారు. ఇక మెమోల్లో మార్పులు, 10th మెమోల విధానంలో ప్రభుత్వం మార్పులు చేసింది. పరీక్ష ఫలితాలు వెలువడనున్న తరుణంలో ఇందుకు సంబంధించి విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు గ్రేడింగ్ విధానంలో మెమోలు ఇచ్చేవాళ్ళు. ఇక నుంచి ప్రతి సబ్జెక్టులో గ్రేడింగ్తో పాటు విద్యార్థి మార్కులు మెమోలో పొందుపరుస్తారు. ఇంటర్నల్, ఎక్స్టర్నల్ మార్కులు జీపీఏ మెమోలో ఉంటాయని ఆదేశాల్లో వెల్లడించారు. ఇప్పటి వరకు విద్యార్థి ఆయా సబ్జెక్టులో సాధించిన మార్కుల ఆధారంగా గ్రేడ్లు ఇచ్చారు. దీనివల్ల ఎక్కువ మార్కులు పొందిన విద్యార్థి ఎవరనే విషయం గుర్తించడం కష్టం. ఇప్పుడు ఈ విధానాన్ని మార్చడంతో గ్రేడ్స్తో పాటు ఆయా సబ్జెక్టులో ఎన్ని మార్కులు పొందారో మెమోలో ఉంటుంది. ప్రస్తుతం వార్షిక పరీక్షల ప్రతి సబ్జెక్టుకు 80 మార్కులు ఉంటుంది. మిగిలిన 20 ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయి. వచ్చే ఏడాది నుంచి ఇంటర్నల్ మార్క్స్ కూడా ఎత్తేస్తారు. ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే మనకు మెమోలో మనకు గ్రేడ్స్తో పాటు మార్క్స్ ఇది వస్తుంది. దీనిపై నిర్ణయం క్లియర్ అయింది. డిప్యూటీ సీఎం గారు ఈ మార్కులను విడుదల చేస్తారు 30వ తారీఖు, ఈ నెల 30వ తారీఖు. ఇంకో 2 రోజులలో ఖచ్చితంగా మనకు మార్క్స్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది.
వీడియోని లైక్ చేయండి. Thank you.